పని చేస్తుంది ఇది పని చేయదు
ఆ, చేస్తాను సార్
నువ్వు ప్లే చేయి
కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే నీకోసమే నేనున్నానే కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల.
బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోన్ వాయిస్తావా
వాయించుకుంటా ఉంటా సార్ నాకు
అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తా ఉంటావు రా.
ప్రశాంతత కోసం. ఆ.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్లో అమరావతిలో కనపడొస్తుంది
ఆ.
అవునా అబ్బా.
ఇంత మునుపు మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు ఇంత మునుపు మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు
నేను పోతాను అన్నయ్య నేను పోతాను నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య నేను పోతాను.
ఓకే అది కనుక్కుందామని ఉమ్.
నాకు ఇప్పుడు కొంచెం పెరాలసిస్ సోకింది సార్ చేయి దిమ్ అయిపోయింది చేయి ఆ, ఆరోగ్యం బాగలేదు
ఉమ్. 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 మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన వాడు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం.
ఇస్తున్నారు ఇస్తు ఇస్తున్నారు ఆ,